హలో ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో ఇక్కడ మీరు చూస్తున్న మోడల్ ఉంది కదా జాకెట్, ఇది కుట్టుకోవడం ఎలాగో చూద్దాం. ఇది పలక నెక్తో ఖర్చులు కనిపించకుండా నీట్గా ఉండేలా కుట్టుకున్నాం. ఇది సింపుల్ మోడలే. ఈ మోడల్ కోసం చీరలో వచ్చిన ముక్కని ఇలా లేస్లాగా వేసాము. ఇంకా చీరకి కింద వచ్చే అంచులో ఒక నెమలి బొమ్మ వరకు తీసి దాన్ని కట్ చేసి ఇక్కడ వేసుకున్నాము. ఇప్పుడు ఈ నెమలి పలక నెక్కి మధ్యలో వచ్చేలాగా వేసుకున్నాం. దీనికోసం లైనింగ్ ఇవన్నీ ముందే అతికేసుకున్నాను. వెడల్పు వచ్చేసి ఒక 8 అంగుళాలు, కిందకి హైట్ వచ్చేసి 5 అంగుళాలు. అది ఎలా అంటే ఇది ఇప్పుడు మీకు చూపిస్తాను చూడండి. ఈ పార్ట్ లూజ్లోంచి 2.5 అంగుళాలు, అంటే డబల్ మీద 2.5, అంటే మొత్తం 5 అంగుళాలు తగ్గేలాగా తీసుకున్నాను. మనం కట్ చేసుకున్నప్పుడు బ్యాక్ పార్ట్ 2.5 తగ్గించి పెట్టాం. ఇటు పొడవు 5 అంగుళాలు. ఇప్పుడు మనకి అంత ముక్క తీసుకోవాలి. దీనికోసం ఇప్పుడు నేను ఇంతకు మీకు చూపించే నెమలి ముక్క నిలువుగా 5 అంగుళాలు, వెడల్పేమో 8 అంగుళాలు తీసుకున్నాం. ఆ 8 అంగుళాల్లో అటు ఇటు ఖర్చులతో కలుపుకుని తీసాం కదా. ఇప్పుడు మనకు కావాల్సినంత అంటే 5 అంగుళాలు తగ్గించాం. ఇది ఇప్పుడు అటు ఇటు కుట్టడానికి అరంగుళం అరంగుళం ఖర్చు పోద్ది, అంటే మొత్తం వచ్చేటప్పుడు 6 రావాలి. 6 అంగుళాలు ఈ ముక్క ఉండాలి ఇప్పుడు మధ్యలో. దీనికోసం ఇప్పుడు ముందుగా పట్టీ కోసం చీరల ముక్కని కట్ చేసుకుందాం. చీరల ముక్కని అంగుళ వెడల్పు పెట్టి బారుగా కట్ చేసుకుందాం. ఈ ముక్కని లేస్ లాగా ఒక అరంగుళం లేదా అరంగుళం కన్నా ఒక పాయింట్ తక్కువ వచ్చేలాగా దీని మీద వేసుకోవాలి, పట్టీలా కుట్టుకోవాలి. ఇప్పుడు బ్యాక్ పార్ట్కి ముందే అక్కడ అది అంచు ముక్కను అతికాం కదా, దానికి పైన ఊరికే బార్డర్ లాగా మళ్ళీ చీరల ముక్కేస్తున్నాం. దానికోసం ఇప్పుడు నేను చూపిస్తున్న విధంగా కుట్టుకోవాలి. పావించి ఖర్చు పట్టుకుని లోపల పక్క నుంచి ఈ ముక్కను పైకి తిప్పాలి. ఇప్పుడు నేను చూపిస్తున్న విధంగా సమానంగా పెట్టుకుని అలా పావించి ఖర్చుతో కుట్టుకుని ఈ ఎక్స్ట్రా అంతా కట్ చేసి లోపల ఖర్చు కొంచెం దారాలు రాకుండా నీట్గా కట్ చేసేసుకుని దీన్ని ఇప్పుడు లోపల నుంచి పైకి తిప్పుతున్నాం మనం. ఇదే రకంగా లేస్ కూడా వేసుకోవచ్చు. ఒక్కొక్కసారి కొంతమంది లేస్లు వద్దంటారు కదా, అలాంటప్పుడు చీరల ముక్కలే వాడతాం. చీరలు కాకపోతే విడిగా ఏదైనా కలిసే ముక్కలు తీసుకుని వాడతాం. ఇప్పుడు దీనికి చీరల ముక్కే వాడుతున్నాం. ఇట్లా పైకి తిప్పేసుకుని మళ్ళీ పాదం కుట్టేసుకోవాలి. తర్వాత పక్కన ఎడ్జ్ కుట్టు కూడా వేసుకోవాలి. ఇప్పుడు దీనికి ఖర్చులు కనిపించకుండా కుడదాం అనుకున్నాం కదా, ముందు ఇది ఒకసారి కొలత చూసుకోండి. కరెక్ట్గా నెమల మధ్యలోంచి అటు ఇటు మనకు కావాల్సిన కొలత పెట్టుకోవాలి. అంటే 2.5 కావాలి, 2.5 తగ్గించాం కదా బ్యాక్ పార్ట్లో, ఆ 2.5 అరంగుళం ఖర్చుతో 3 అంగుళాలు అటు 3 అంగుళాలు ఇటు పెట్టుకుని మార్క్ పెట్టుకోవాలి. ఎక్స్ట్రా ఉన్నది లోపల ఖర్చులు తగిలిపెట్టేట్టు. ఇది ఖర్చులు బయటికి కనిపించకుండా లోపలికి ఎలా కుడుతున్నాం, అందుకని అటు సైడ్ ఇటు సైడ్ ఇంకా మనం లైనింగ్ అతకలేదు. ఇలా కింద పైన కరెక్ట్గా మార్కులు పెట్టుకుని ఆ మార్కు ప్రకారం కుట్టుకోవాలి. ఇప్పుడు ఇది బ్యాక్ పార్ట్. బ్యాక్ పార్ట్ మనం ముందు ఏదైనా డిజైన్ అనుకున్నప్పుడు ముందు నెక్ కట్ చేసుకోలేదు. ఇప్పుడు దాన్ని ఓపెన్ చేసుకుని దీనికి ఒరిజినల్, ఇప్పుడు ఇది ఒరిజినల్ మనం ముందు తయారు చేసుకున్న ముక్కకి పైన పెట్టి ఒరిజినల్ది తిరగలు పెట్టుకోవాలి. తిరగలు పెట్టుకుని కింద నుంచి పైకి ఇప్పుడు నెక్ ఎంత అనుకున్నాం మనం 5 అంగుళాలు అనుకున్నాం కదా డౌన్, ఆ 5 అంగుళాల దగ్గర నుంచి ఇలా కుట్టుకోవాలి. ఇప్పుడు అది లోపల ఖర్చు ఎక్స్ట్రా ఉంది కదా, అలా ఉంచేసినా ఇబ్బంది ఉండదు, లోపలికి వెళ్ళిపోద్ది కాబట్టి. తర్వాత దీనిపైన ఇప్పుడు లైనింగ్ పెట్టాలి. ఇందాక ఏం చేసామంటే మనం మధ్యలో తయారు చేసుకున్న ముక్క పెట్టి దాని మీద బ్యాక్ పార్ట్ రివర్స్లో పెట్టి పైకి వచ్చేది కుట్టాం. ఇప్పుడు మళ్ళీ రివర్స్ దాన్ని తిప్పుకుని దానిపైన లైనింగ్ పెట్టి కుడుతున్నాం. ఇప్పుడు ఏమవుద్దంటే ఈ ముక్క జాయింట్ లోపలికి వెళ్ళిపోతుంది, ఈ లైనింగ్కి ఒరిజినల్ పార్ట్కి మధ్యలోకి వెళ్ళిపోద్ది. మన మధ్యలో అతకాల్సిన నడుము ముక్కది ఖర్చులు అటు వెళ్ళిపోతాయి అనమాట.
ఇలా పాదం కుట్టేసుకుని పైన మళ్ళీ లైనింగ్ మీద ఎడ్జ్ కుట్టేసుకుని పైకి తిప్పి మళ్ళీ పైన ఇంకో ఎడ్జ్ కుట్టేసుకోవాలి. ఇట్లా ఈ పక్కన అయిపోయిన తర్వాత రెండో పక్క కూడా అలాగే అతుక్కోవాలి. రెండో పార్ట్ కూడా ఫస్ట్ కింద బ్యాక్ పార్ట్ పెట్టుకుని, అంటే మధ్యలో వచ్చే ముక్క జాయింట్ ముక్కను పెట్టుకుని దానిపైన ఒరిజినల్ పార్ట్ ఉంటుంది కదా, అది రివర్స్లో పెట్టుకోవాలి. రివర్స్లో పెట్టుకుని దీనికి పాదం ఖర్చు కిందది మనం మార్క్ పెట్టుకున్నాం డేస్తో ఎంత కావాలో అంత అక్కడ వరకు పెట్టుకుని దాని మీద వచ్చేలా కుట్టేసుకోవాలి. ఎక్స్ట్రా ఉన్నది వదిలేస్తాం. అంటే 8 అంగుళాలు పెట్టుకున్నాం కాబట్టి అంగుళం దాకా ఎక్కువ వస్తున్నాడు. అటు పక్క అంగుళం ఇటు పక్క అంగుళం దాన్ని అలా పెట్టేసుకుని ఇట్లా లైనింగ్ కుట్టేసుకోవాలి. కింద లైనింగ్ పైన ఒరిజినల్ పెట్టి కుట్టేసాం. ఇప్పుడు లైనింగ్కి మళ్ళీ లోపల ఎడ్జ్ కుట్టేసి ఇందాక ఒక పక్క దానికి అలాగే వేసాం కదా, దీన్ని కూడా అలాగే వేసుకోవాలి. అది వేసేసుకుని మళ్ళీ పైన కూడా ఎడ్జ్ కుట్టేసుకోవాలి. ఇట్లా అయిపోయిన తర్వాత లైనింగ్ మొత్తం అతికేసుకుని ఎక్స్ట్రా ఉన్న సమానం కట్ చేసుకోవాలి. ఇంక ఇప్పుడు బ్యాక్ పార్ట్ నార్మల్గా రెడీ అయిపోయింది. ఆ తర్వాత దీనికి ఇప్పుడు మనం చీరల ముక్కతో లేసేసినట్టుగా అది అంగుళంగా బార్ కట్ చేసుకునే ముక్కలో వాటిని దీని మీద అతకాలి. దీనికోసం ఇప్పుడు చీరలో ఉన్న ముక్కని ఇలా కట్ చేసుకుంటున్నాం. చీరలో ఒక 5 అంగుళాలు వెడల్పు ముక్క తీసుకున్నాం. ఆ 5 అంగుళాల ముక్కతో ఇలా చేస్తున్నాం. దీనిలో వచ్చిన అంచులోది నెమలి నడుము మధ్యలో వచ్చేటట్టుగా వేసుకున్నాం బ్యాక్ పార్ట్కి. ఆ తర్వాత ఇప్పుడు ఇటుపక్క నిలువుగా ఈ మనం తీసుకున్న అంగుళం ముక్కని అటుపక్క ఇటుపక్క ఖర్చులు లోపలికి వెళ్ళేటట్టు మడుచుకుని ఇట్లా ఒక పక్కన ఎడ్జ్ కుట్టేసుకోవాలి ముందు. తర్వాత రెండో పక్కన కూడా ఎడ్జ్ కుట్టేసుకోవాలి. ఇట్లా ఒక లైన్ అయిపోయిన తర్వాత మళ్ళీ దాని పక్కన ఒక పాదం ఖర్చుకు వదిలేసుకుని, పాదం ఖర్చు అంటే మళ్ళీ ఒక అరంగుళం, అరంగుళం కన్నా ఒక పాయింట్ తక్కువ అలా వదిలేసుకుని మళ్ళీ రెండో లైన్ కూడా కుట్టుకోవాలి. ఇదే రకంగా మళ్ళీ రెండో పక్కన కూడా అలా కుట్టుకోవాలి. ఇది చీరల ముక్కతో వేస్తున్నాము, లేదు అనుకుంటే లేస్తోనే వేసుకోవచ్చు. లేసులు ఇష్టం అయితే లేసులతో కూడా వేసుకోవచ్చు. కొంతమందికి లేసులు ఇష్టం ఉండవు కాబట్టి ఇట్లా చీరల ముక్కతోనే వేస్తాం. ఇలా ఒక సైడ్ అయిపోయిన తర్వాత రెండో సైడ్ కూడా సేమ్ ఇది ఇలాగా కుట్టేసుకోవాలి. ఇలా కుట్టే చీరలో క్లాత్ని అటుపక్క ఇటుపక్క పీస్ రాకుండా రెండు పక్కల మడిచి, అంటే అంగుళం తీసుకున్నాం కదా, అటుపక్క ఒక పావు ఇంచు ఇటుపక్క ఒక పావు ఇంచు మడిస్తే అరంగుళం ఉంటుంది కరెక్ట్గా మధ్యలో వచ్చేది. అంతవరకే కుట్టుకోవాలి. దీన్ని బయటికి పీస్ కనిపించకుండా కరెక్ట్గా మడుచుకుని కుట్టుకోవాలి, అప్పుడే నీట్గా ఉంటుంది. మళ్ళీ పీస్ బయటకు వచ్చేస్తే దారాలు వస్తూ ఉంటాయి, చిరాగ్గా ఉంటుంది. అందుకే కరెక్ట్గా మడుచుకోవాలి. ఇలా రెండు పక్కలు అయిపోయింది. ఈ రెండు పక్కలు అయిపోయిన తర్వాత ఈ పార్ట్కి అటు ఇటు డాట్స్ వేసేసుకుని, డాట్స్ వేసేటప్పుడు కరెక్ట్గా సెంటర్ నుంచి కింద పక్క ఖర్చుకు పోను, అంటే మనం ముందుగా అంగుళం ఖర్చు పెట్టుకుంటాం, అది పోను మధ్యలో డాట్ కుట్టుకోవాలి. డాట్ కుట్టేటప్పుడు ఎలా అంటే ఫస్ట్ పాదం ఖర్చుతో మొదలుపెట్టి 3.5 బారు డాట్ 3 అంగుళాల బారు వచ్చేలాగా పెట్టుకుని అక్కడికి వెళ్ళేటప్పుడు క్రాస్కి వెళ్ళిపోవాలి. అలా రెండు పక్కల వేసుకోవాలి. ఆ తర్వాత కింద కూడా ఈ లేస్ లాగా పట్టి వేద్దాం. ఇది సింపుల్ మోడల్ అండి, అంటే ఎక్కువ హెవీ మోడల్ వాడిన వాళ్ళకి ఇలా సింపుల్గా వేస్తున్నాం. తక్కువలో కావాలి అనుకున్న వాళ్ళ కోసం ఇట్లా వేస్తున్నాం. ఇలాంటి సింపుల్ మోడల్ చాలా చాలా కుట్టొచ్చు. ఇది ఒక సింపుల్ మోడల్ అనమాట. ఇది పలకనెక్కతో. ఆ తర్వాత కింద కూడా ఇలా పట్టి వేసుకుందాం. దీనికి కూడా అంతే, అంగుళం వెడల్పున ముక్కను తీసుకుని డబల్ మడుచుకుని అదే ముక్కని డబల్ మడిచి పాదం ఖర్చుతో కుట్టుకెళ్ళిపోతే తర్వాత మళ్ళీ పైకి పాదం ఖర్చు అంటే అరంగుళం ఉంటుంది, అది కరెక్ట్గా సరిపోద్ది. ఇప్పుడు నేను చూపిస్తున్న విధంగా అది కూడా కుట్టుకోవాలి.
ఇది ఇలా చివరిదాకా కుట్టేసిన తర్వాత లోపల పక్కన ఉన్న ఖర్చుని మనం పాదం ఖర్చు కుట్టాం కదా, దానిలో ఇంకొంచెం ఒక పావించే ఉంచుకుని ఎక్స్ట్రా ఉన్నది తీసేసుకోవాలి. పీసులు దారాలు ఏమీ లేకుండా నీట్గా కట్ చేసేసుకోవాలి. ఈ కట్ చేసుకుని ఈ ఖర్చుని ఇట్లా పై పక్క గీరుకుని ఇప్పుడు లోపల పక్క కుట్టాం కదా, దాన్ని పై పక్క గీరుకుని దాన్ని ఇప్పుడు జాకెట్కి పై పక్క పెట్టుకోవాలి. ఇలా గీరేటప్పుడు దీనికన్నా ఎక్కువ ఉందనుకోండి ఖర్చు, ఆ ఖర్చు కట్ చేసుకోవాలి. మనం గీరిన దానికన్నా ఎక్కువ ఉందంటే అది మళ్ళీ మనం పైకి మడిచేటప్పుడు ఖర్చులు బయటకు కనిపిస్తాయి. అందుకని ఏమన్నా ఎక్కువ ఉంటే అది ముందే కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకుని ఒకసారి ఇలా నీట్గా గీరేసుకుని ఇప్పుడు దీన్ని జాకెట్ పైకి తిప్పుకొని పైన మళ్ళీ పాదం కుట్టు ఎడ్జ్ కుట్టేసుకోవాలి. ఇంకంతే, దీనికి మనం అనుకున్న మోడల్ అయిపోద్ది. ఇప్పుడు ఈ వీడియోలో మీకు ఓన్లీ బ్యాక్ పార్ట్ ఒకటే కుట్టడం చూపించానండి. మిగతా వీడియోస్లో అంటే బ్లౌజ్ మొత్తం కుట్టడం కావాలంటే మిగతా వీడియోస్లో ఉంది, అది చూడండి. ఓకే ఫ్రెండ్, ఇలాంటి simple simple models, heavy models అవన్నీ మన నెక్స్ట్ వీడియోలో ఇంకా ఇంకా అన్నీ చూద్దాం. నా వీడియోస్ కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి.